శరభంగుణ్ణి దర్శనం చెయ్యాలి అని ఆయన కోరిక. ఆ శరభంగుని యొక్క ఆశ్రమం వైపుకు వెడుతున్నాడు. ఆ వెడుతున్నప్పుడు ఆయనకి పెద్ద పెద్ద కేకలు వినపడ్డాయి. గభీరాక్షం మహావక్త్రం వికటం వికటోదరం భీభత్సం విషమం దీర్ఘం వికృతం ఘోరదర్శనం. అక్కడ ఒక భయంకరమైనటువంటి రాక్షసుడు కనబడ్డాడు. ఆయన లోతైనటువంటి కళ్ళు, పెద్ద ముఖం, వికటం వికారమైనటువంటి రూపు, వికటోదరం అంత వికారమైనటువంటి పెద్ద పొట్ట, భీభత్సం చూసేటప్పటికే బలహీన మనస్కులైన వాళ్ళు హడిలిపోతారు, అంత భయంకరాకారంతో. విషమం, అవయవాలు అన్నీ కూడా సమానంగా ఉంటే పొందిగ్గా ఉంటుంది. రెండు చేతులు సమానంగా ఉండాలి, రెండు కాళ్ళు సమానంగా ఉండాలి, రెండు చెవులు సమానంగా ఉండాలి. అట్లా కాకుండా ఒకటి ఎగుడు ఒకటి దిగుడు అలా ఉన్నాయనుకోండి, చూడ్డానికి వికారంగా ఉంటుంది. కాబట్టి విషమం అలా ఉన్నాడు. దీర్ఘం చాలా పొడుగ్గా ఉన్నాడు. వికృతం చాలా భయంకరమైనటువంటి అవయవాలతోటి భయంకరుడిగా కనపడుతున్నాడు. ఘోరదర్శనం, చూసి చూడగానే అవతల వాళ్ళ పై ప్రాణాలు పైన పోయాయి అంటారే, అంత భయంకరమైన ఆకృతితో ఉన్నాడు. ఆయన ఒక పెద్ద శూలాన్ని భుజం మీద వేసుకుని వెడుతున్నాడు. అంటే ఆయన ప్రాతకాలంలో తినే ఆహారాన్ని సమీ సమీకరణ చేసుకుని బయలుదేరాడు. అందుకని ఆ ప్రాతకాలంలో ఆయన తినడానికి ఆహారాన్ని ఆ శూలానికి గుచ్చాడు. గుచ్చి పట్టుకెడుతున్నాడు. వాటిని చంపాడనమాట. అవి మూడు సింహాలు, నాలుగు పెద్ద పులులు, రెండు తోడేళ్ళు, పది చుక్కల జింకలు, ఒక ఏనుగు తల ఒక శూలానికి గుచ్చి పట్టుకెడుతున్నాడు. అంటే ఎంత భయంకరమైనటువంటి ఆకారం కలిగిన వాడో అర్థమవుతుంది. ఆయన సీతారామ లక్ష్మణుల వంక చూశాడు. చూసి, నా పేరు విరాధుడు, మిమ్మల్ని చూస్తే మహాపాపాత్ముల్లా ఉన్నారని తీర్పు చెప్పాడు. అది రాక్షసత్వం అంటే. అంటే చూసి చూడగానే ఆయనకి ఏది తెలుసో దాన్ని బట్టి యువతల వారి మీద తీర్పు చెప్పేయడం. మనకెంత తెలుసు, మనకి శాస్త్రప్రవేశం ఏమైనా ఉందా, మనకేమైనా చ చదువు ఉందా, మనకి ఆ రంగంలో ఏమైనా నాలుగు విషయాలు తెలుసా, ఏం అక్కర్లా. ఆయనకి తోచిందేదో ఆయన చెప్పేస్తూ ఉండడం. అలా ఆయన కూడా తీర్పు చెప్పాడు, మీరు పాపాత్ములు అన్నాడు. ఎందుకు పాపాత్ములు అంటే, మీరు చూడ్డానికి కృష్ణాజినం అవి కట్టుకున్నారు కాబట్టి మునుల్లో ఉన్నారు, కానీ భార్యతో ఉన్నారు. ఇట్లా ఉండడం పాపం కదా. భార్యతో కలిసి తిరుగుతారా? ముని భార్యతో ఉండడా? అగస్త్యుడు లోపాముద్రతో లేడు, వశిష్ఠుడు అరుంధతితో లేడు.
భార్య ఉండడు ఋషికి. అంటే ఆయన వరకు ఆయనకది తప్పుగా అనిపించింది. అంటే ఎందుకు అనిపిస్తుంది అంటే రాక్షసత్వము అన్న మాటకు అర్థం ఏమిటంటే వాడు ఏదైనా చెయ్యాలనుకుంటే దానికి అవతల వాళ్ళ మీద ఏదో ఒక నెపాన్ని చూపిస్తాడు. ఆవుని చంపేద్దాం అనుకున్నాడు అనుకోండి, నేను ఆవుని చంపేస్తానని అనుకోండి, అదేంటి ఆవుని చంపడం ఏమిటి అంటారు కదా. అందుకని అబ్బబ్బే అది ఆవు కాదండి తోడేలు అని చెప్తాడు. అది తోడేలు ఏమిటిరా, అది ఆవు కదా అంటున్నా కూడా కాదు తోడేలని చంపేస్తాడు. ఆయన ఏదో అఘాయిత్యం చేయాలి, ఆ అఘాయిత్యం చేయడం కోసం ఆయన ఒక కారణాన్ని చూపించి ఒక తీర్పు చెప్తాడు. అదే రాక్షసత్వం అంటే. బుద్ధి ఎందు, నడవడి ఎందు, ఆహారమునందు, ప్రవర్తన ఎందు, అన్నిటి ఎందు అటువంటి వ్యగ్రత కనపడుతూ ఉంటుంది.